Deepavali Deepavali అనగానే రంగురంగుల టపాసులు, తారాజువ్వలు ఆకాశంలో మనం చాలా కలర్ఫుల్గా చూస్తాం. చాలా బాంబులు అన్నీ, కాకరపోవత్తులు అన్నీ కాలుస్తాం. అంతా బాగానే ఉంది. మరి ఈ దీపావళిని దీపావళి పండగ అని ఎందుకు అంటారు? సో ఫ్రెండ్స్, ఇదే ఈ వీడియోలో టాపిక్. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలా వినండి. ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching. Deepavali పండుగను దీపాల పండుగ అని ఎందుకంటారు? అసలు దీపావళిని ప్రముఖంగా దీపాల పండుగ అని కూడా పిలుస్తారు. హిందువులకి ఎంతో ముఖ్యమైనది ఈ పండుగ. దీన్ని దేశవ్యాప్తంగా ఎంతో ఆనందోత్సవాలతో జరుపుకుంటారు. diwali అని కూడా పిలిచే ఈ పండుగ రెండు పదాలు దీప్ మరియు ఆవలి అంటే దీపాల వరుసతో పేరు పొందింది. దీపావళిని ఎప్పుడు జరుపుకుంటారు? దీపావళిని అశ్విని నెలలో జరుపుకొని కార్తీక మాసంలో కూడా చాంద్రమానం ప్రకారం కొనసాగిస్తారు. నాలుగు రోజులు సాగే ఈ పండుగలో ప్రతిరోజుకు ఒక ప్రత్యేకత ఉంటుంది. పండుగ ముఖ్యమైన దేవత లక్ష్మీదేవి మరియు లక్ష్మీ పూజ పండుగ ఉత్సవాల్లో ముఖ్యమైనది. ఆమె సంపదకి అధినేత్రి కావడంతో పూజ జరిపి ఏడాది పొడుగున ఐశ్వర్యం వరంగా పొందాలని భావిస్తారు. ఇక దీపావళి విశిష్టత ఏంటి? ఏడాదికి ఒకసారి వచ్చే ఈ పండుగని దేశమంతా కలిపి జరుపుకుంటారు. పంటలు పండే ఋతువు అయిపోయింది అనడానికి గుర్తుగా మరియు చలికాలం ప్రారంభాన్ని ఈ పండుగ సూచిస్తుంది. ఈ పండుగ ముఖ్య సారం చెడుపై మంచి గెలవటం. దీపావళి ఎందుకు జరుపుకుంటారు అసలు? దీపావళి ఉత్సవాలకి వెనుక అనేక కథనాలు ఉన్నాయి. అందులో ప్రసిద్ధమైనది భగవాన్ శ్రీరాముడు రావణుని సంహరించి అయోధ్యకు తిరిగి వచ్చాడన్న కథ. లంకరాజైన రావణుడు శ్రీరాముడు ప్రియమైన భార్య సీతను వారు వనవాసంలో ఉన్నప్పుడు అపహరించాడు. సీతను రక్షించడానికి రాముడు రావణుడిపై యుద్ధం ప్రకటించాడు. ఆ యుద్ధం పది రోజులు సాగి చివరన రాముడు రావణుడిని ఓడించాడు. పద్నాలుగేళ్ల వనవాసం తర్వాత అయోధ్యకు తిరిగి రావడం, రావణుడిని ఓడించడం సందర్భంగా దీపావళి పండుగను చేసుకుంటారు. అందుకని పండుగ చెడుపై మంచి గెలవటానికి ప్రతీక. దీపావళి వైశిష్ట్యం. మరో కథనం ప్రకారం దీపావళిని లక్ష్మీదేవి, విష్ణుమూర్తి వివాహ సందర్భంగా జరుపుకుంటారు. శక్తికి రూపమైన కాళీ అమ్మవారిని ఈ రోజున బెంగాల్లో చాలా ప్రాంతాల్లో పూజిస్తారు. శుభప్రదంగా పూజించే వినాయకుని కూడా ఈ రోజున పూజిస్తారు.
దీపాల పండుగ దీపావళి. ప్రమిదలతో దీపాలను ఎలక్ట్రిక్ లైట్లతో అలంకరించడం పండుగలో ముఖ్య భాగం. ప్రతి చోటును దీపాలతో అలంకరిస్తారు. రంగురంగుల ముగ్గులు మరియు పువ్వులతో అన్ని చోట్లు మీకు రంగులతో కనిపిస్తాయి. ప్రతి మూల ఇల్లైనా షాప్ అయినా బాగా కడిగి అలంకరిస్తారు. తోరణాలు, మండపాలను అన్ని చోట్ల కడతారు. దీపావళి విశిష్టత. ఆకాశం బాణాసంచ వెలుగుల్లో వాటి శబ్దాలతో మెరిచిపోతూ మనకు పండగ సందోహాన్ని గుర్తు చేస్తూనే ఉంటాయి. ఈ సంప్రదాయాలన్నిటి వెనుక చాలా కారణాలు ఉన్నాయి. దీపాలు లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆకర్షిస్తుందని అంటారు. అదే కాక దీపాలు చీకటిని ఓడించి తరిమేసి ఎప్పుడు విజయం సాధిస్తుందని సూచిస్తుంది. బాణాసంచ శబ్దాలు పైలోకాల్లో ఉన్న దేవతలకు మన ఆనందాల ఉల్లాసాలను సందేశంగా పంపిస్తాయి. అది కూడా మంచి చెడుపై విజయం సాధిస్తుందని సూచన. తాజా పూలు మరియు రంగురంగుల ముగ్గులను దేవతలను మెప్పించడానికి, మన ఇంటికి ఆహ్వానించడానికి చేస్తారు. అయోధ్య ప్రజలు నగరం మొత్తాన్ని దీపాలతో అలంకరించి శ్రీరాముడు తిరిగొచ్చాడన్న విషయాన్ని సాంప్రదాయక ఉత్సవంగా జరుపుకుంటారు. మరో సంప్రదాయం ఏంటంటే దీపావళి నాడు పేకాడటం. దీపావళి నాడు ఎవరైతే డబ్బుతో జోదం ఆడితే వారికి ఏడాది పొడుగున డబ్బు ఎక్కువగా లభిస్తుందని అంటారు. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారు కూడా విష్ణుమూర్తితో పేక ఆడిందని అంటారు. ఫ్రెండ్స్, ఇదండి దీపావళిని దీపావళి పండుగ అని ఎందుకు అంటారో మనకు తెలిసిపోయింది. సో ఫుల్ ఎంజాయ్ దీపాలతో.